City India News Telugu.
Pebbair పట్టణ కేంద్రంలో వరుస దొంగతనాలతో ప్రజలు భయాందోళనకు గురవుతున్న తరుణంలో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జిల్లేల చిన్నారెడ్డి ఈరోజు విస్తారంగా దొంగతనం జరిగిన షాపులను పరిశీలించి షాపు యజమానులతో మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడుతూ షాపు యజమానులకు భరోసాను కల్పిస్తూ ధైర్యంగా ఉండాలని, విలువైన వస్తువులు షాపులో కాకుండా తమ ఇళ్లలో భద్రపరుచుకోవాలని సూచించారు. దొంగతనం చేసిన దొంగలను వెంటనే పట్టుకునే విధంగా పోలీసులతో మాట్లాడతానని తెలిపి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్లి పోలీస్ స్టేషన్లోని సిబ్బంది డైరీ రిజిస్టర్లను తదితర రికార్డులను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. పోలీస్ సంబంధిత రిజిస్టర్ను పరిశీలించి తీవ్ర అసంతృప్తి వ్యక్తం పరచడం జరిగింది. వనపర్తి నియోజకవర్గంలో పెద్ద పట్టణమైన పెబ్బేరు కేంద్రంలో ఇటువంటి సంఘటనలు తరచూ జరగడం పెబ్బేరు పోలీస్ వ్యవస్థకు తీరని మచ్చ అని, తీవ్రమైన మచ్చ అని, ఈ వైఖరిని వీడి ప్రజలకు రక్షణ భరోసాని కలిగించాలంటూ పోలీస్ సిబ్బందికి తెలియజేశారు.
పోయిండు, ఒక ఆయన ఇంట్లో పని చేస్తున్నాడు, ఒక ఆయన చెట్ల నీళ్ళు పడుతున్నాడు, ఒక ఆయన మన ఇంట్లో పిల్లలు ఆడిపిస్తున్నాడు. ఇవన్నీ మనకు తెలిసినవే కదా. సరే, మళ్ళీ 25 మంది ఎక్కడున్నారు?
ఉన్నారు సార్, ఇక్కడ ఉన్నాయి సార్ మొత్తము. మేము ఉమెన్ పీసీ
ఏడున్నాయి? ఇప్పుడు నాకు కనబడుతుంది 1 2 3 4 5.
సార్ నైట్ డ్యూటీ చేసిన నైట్ రెస్ట్లో ఉన్నారు సార్.
అని సార్ ఉమెన్ పీసీ 12 ఉన్నారు సార్.
అయితే ఒకసారి మన పెట్రోలింగ్ చేసిన వాళ్ళు ఒకసారి చూపెట్టినా అడిగి
వాళ్ళిద్దరే సార్ పోయింది, వాళ్ళిద్దరే ఈడ ఇద్దరు ఉన్నారు, పండుకునే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళిద్దరు పోవద్దు, తీయొద్దు అంటున్నా. పెట్రోలింగ్ పాడు చేయడం వల్లనే వాడు 9 షాపులు లిఫ్ట్ చేసిపోయినాడు.
అది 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 వాస్తవమే సార్. మాకు కూడా మేము కూడా దాన్ని వెరిఫై చేస్తున్నాం సార్.
తప్పు అది. ఆ విధంగా
ఎందుకంటే
పట్టుకొస్తాము దాని సార్.
టౌన్ వెరీ ఇంపార్టెంట్ నేను చెప్తున్నా కదా పెబ్బేరు, ఎందుకంటే నేరాలు ఎక్కువ, కొంచెం రాయలసీమ కల్చర్ ఎక్కువ ఉంది, దగ్గరగా ఉన్న రాయలసీమ కాబట్టి ఈ 3 నెలలు కనుక టౌన్ పైన జాగ్రత్తగా ఉండకపోతే మన పరువు పోతుంది, నవ్వుతారు మనల్ని చూసి అందరు కూడా.
ఇప్పుడు సపరేట్ చేసుకుంటాం సార్. దాన్ని చేసి అక్కడ ఏమైనా ఉంటే అది చేసుకొని ఇప్పుడు పెట్రోలింగ్ మాత్రం
పెట్రోలింగ్ మాత్రం ఏమాత్రం డిస్టర్బ్ చేయొద్దు. మీరు ఒక ఆయన ఈ మూల తిరగాలి, ఒక ఆయన ఇవతల పక్క మూల తిరగాలి, ఒక ఆయన ఈ నడి రోడ్డు పైన తిరుగుతూ ఉండాలి, కాలనీస్ అన్ని కవర్ చేస్తుండాలి.
ఆ నలుగురు కమ్యూనికేషన్తోనే తిరుగుతారు. వాళ్ళు ఫోన్లు చేసుకుంటూ కింద వారు మీద వారు చేసుకుంటారు.
ఆ ప్రకారంగా ఉంటేనే కవర్ అవుతుంది, కానీ లేకపోతే కాదు.
అది అట్టే చేసుకుంటాం.
ఏదో యాక్సిడెంట్ అయింది, ఇంకేదో అయింది, ఇంకొక అయిందనే మాట మాత్రం చేయొద్దు, డిస్టర్బ్ చేయొద్దు.
అంటే వీళ్ళని అట్లా చేసి మిగతా దాన్ని వాళ్ళు వాడుకుంటారు సార్.
పెట్రోలింగ్ పెట్రోలింగే. అరే ఇప్పుడు 6 మంది పెట్రోలింగ్ తిరుగుతుంటే 9 షాపులు వాడు ఈ షట్టర్స్ మెయిన్ రోడ్డు పైన ఎత్తున్నాడంటే ఏం చెప్తాం సమాధానం? ఎస్పీ గారు అడగలే ఈ మాట, అడగలే. ఏం చెప్తారు మళ్ళీ ఆయనకు?
సరే,
చెప్తానండి మాట్లాడితే
6 మెంబర్స్ ఉన్నారు సార్.
26.
6 7 members, female 2 persons,
దీంట్లో మేల్ ఎంత, ఫీమేల్ ఎంత? Male 24.
24 24.
ఎట్లా వీళ్ళ డ్యూటీస్ ఎట్లా ఉంటాయి, ఎట్లా డివైడ్ చేస్తారు డ్యూటీస్?
Sir అందులో ఇప్పుడు ఒక 6 members 7 members election డ్యూటీస్కి వెళ్ళారు సార్. ఎస్ఎస్టీ ఎఫ్ఎస్టీ టీమ్స్కి వెళ్ళారు.
అంటే ఏం చేస్తారు ఎలక్షన్ డ్యూటీలో?
SST sir, static surveillance teams, flying squads ఉన్నారు కదా సార్, వాళ్ళతో పాటు 7 members.
దాంట్లో 7 members Election duty.
దాని తర్వాత ఇంకా 17 మెంబర్స్.
ఒక ఇద్దరు ఏఎస్ఐలు ఉన్నారు సార్, ఒక నలుగురు హెడ్ కానిస్టేబుల్స్ ఉన్నారు, 4 డ్యూటీ ఆఫీసర్స్ ఉంటారు, ఒక ఇద్దరు సమ్మర్
ఇప్పుడు అంటే రౌండ్ the clock duty అయ్యేవాళ్ళు వీళ్ళకు 8 hours 8 hours 8 hours అని.
ఉంటారు sir. 8 అవర్స్ మన దగ్గర లేదు సార్ షిఫ్ట్స్ అంటే ఈ స్టాఫ్తో 24 అవర్స్ ఉంటుంది సార్.
సరే, ఇప్పుడు మరి ఎట్లా చేస్తారు డ్యూటీ?
అంటే
24 అవర్స్ ఒకటే మనిషి ఉంటాడా ఉదయం నుంచి మళ్ళీ మరుసటి రోజు ఉదయం వరకు?
అవును సార్, మరుసటి రోజు
ఎంతమంది ఉంటారు అట్లా?
అంటే ఒక బీట్ ఉంటుంది సార్, ఒక బీట్ తిరుగుతుంది, నైట్ ఆఫీసర్ ఒక ఆఫీసర్ ఉంటారు సార్.
అంటే నేను అంటుంది పోలీస్ స్టేషన్లో పనిచేస్తూను 24 అవర్స్ ఎవరెవరు అందుబాటులో ఉండాలి.
కంపల్సరీ ఉంటారు సార్,
ఎలాంటి రిప్రజెంటేషన్ వచ్చినా, ఏ ఆపద వచ్చినా, చెప్పుకోవడానికి వచ్చినా వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి ఎవరు ఉండాలి.
ఉంటారు సార్.
ఎంతమంది ఉంటారు అట్లా?
అట్లా రిసెప్షనిస్ట్ ఉంటారు సార్ కంపల్సరీగా, ఒక సెక్షన్ జమీందారు ఉంటారు సార్.
అంటే పోలీస్ స్టేషన్లో రౌండ్ the clock ఎంతమంది?
పోలీస్ స్టేషన్లో ఒక ముగ్గురు
రౌండ్ the clock పనిచేయాలంటే 8 hours 8 hours 8 hours divide చేయాలి కదా, లేకుంటే 12 అవర్స్ 12 అవర్స్ అని డివైడ్ చేయాలి.
ఇట్లా మా దగ్గర 24 అవర్స్ ఉంటుంది సార్.
ఎట్లా మీ పద్ధతి ఎట్లా ఉంది?
అంటే 24 అవర్స్ బీట్ ఎవరైతే ఉన్నారో బీట్ వాళ్ళు, సెక్షన్ వాళ్ళు 24 అవర్స్ ఉంటారు సార్.
24 అవర్స్ ఒకటే మనిషి పనిచేస్తాడు.
మిగిలిన వాళ్ళు మార్నింగ్ వచ్చేసేసి ఈవినింగ్ 8 o'clock roll call తర్వాత వెళ్ళిపోతారు సార్.
అంటే వాళ్ళకు మరుసటి రోజు మొత్తం ఆఫ్ ఉంటుందా?
మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ లేదు సార్, మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ వస్తారు సార్. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ సెక్షన్ ఇస్తారు, లేదా మళ్ళీ వాళ్ళు బీట్
ఇప్పుడు ఆ విధంగా ఎంతమంది పనిచేస్తారు 24 అవర్స్ పనిచేసే వాళ్ళు?
24 అవర్స్ పనిచేసే వాళ్ళు ఒక డ్రైవరు, ఇద్దరు బీట్, అంటే మొత్తం ఒక 6 మెంబర్స్ ఉంటారు సార్.
6 మెంబర్స్ 24 అవర్స్ పనిచేసే వాళ్ళు.